చాలా చిన్న వయసులోనే కొందరు స్టార్డమ్ అందుకుంటారు. అలాంటి వారిలో ముఖ్యంగా చెప్పుకోవాల్సిన పేరు జన్నత్ జుబైర్. కేవలం 23 ఏళ్ల వయసులోనే ఈ యువనటి దాదాపుగా 250 కోట్ల రూపాయల సంపదను సంపాదించి టెలివిజన్ ఇండస్ట్రీలో అగ్రగామిగా నిలిచింది. ఇంత పెద్ద మొత్తాన్ని ఇంత చిన్న వయసులోనే సంపాదించడం నిజంగా విశేషం. భారతదేశంలోనే కాకుండా ప్రపంచ వ్యాప్తంగా కోట్లాది అభిమానులను కలిగిన షారుఖ్ ఖాన్ ఇన్స్టాగ్రామ్ 48.5 మిలియన్ల ఫాలోవర్స్ కలిగి ఉన్నారు. అయితే ఆశ్చర్యకరంగా జన్నత్ జుబైర్ 50.03 మిలియన్ల ఫాలోవర్స్ తో షారుఖ్ ఖాన్ కూడా అధిగమించింది. ఈ సంఖ్యతో ఆమె సోషల్ మీడియా సెన్సేషన్ గా మారింది. టీవీ సీరియల్స్ తో పాటు జన్నత్ అనేక రియాలిటీ షోలో కూడా పాల్గొంది. ఖతరోన్ కే ఖిలాడి, స్మైలింగ్ చెఫ్ వంటి షోలలో ఆమె ప్రతిభ చూపింది. ముఖ్యంగా ఖతరోన్ కే ఖిలాడిలో అత్యధిక పారితోషికం పొందిన కంటెస్టెంట్ గా రికార్డును సృష్టించింది. ఈ షోలో ఒక్క ఎపిసోడ్ కు ఆమె 18 లక్షల రూపాయలను పొందిందనే సమాచారం. స్మైలింగ్ చెఫ్ లో కూడా ఒక్క ఎపిసోడ్ కు 20 లక్షల రూపాయలను అందుకుంది. అంతేకాకుండా ఆమె ప్రతి సోషల్ మీడియా పోస్ట్ కి 15 లక్షల నుండి 20 లక్షల రూపాయల వరకు వసూలు చేస్తుందని రిపోర్ట్స్ చెబుతున్నాయి. నటిగా మాత్రమే కాకుండా బిజినెస్ ఉమెన్ గా కూడా జన్నత్ పేరు తెచ్చుకుంది. 21 ఏళ్లకే ముంబైలో సొంతిల్లును కొనుగోలు చేసి అందరినీ ఆశ్చర్యపరిచింది. ఆమె ప్రతిభ, కష్టపడే తత్వం, అభిమానుల మద్దతు అన్ని కలిపి ఆమెను ఈ స్థాయికి తీసుకొచ్చాయి. మీడియా రిపోర్ట్స్ ప్రకారం జన్నత్ జుబైర్ మొత్తం ఆస్తి విలువ సుమారు 250 రూపాయల కోట్లుగా అంచనా వేశారు. ఈ సంఖ్యతోనే ఆమె ప్రస్తుతం టెలివిజన్ రంగంలో అత్యధికంగా సంపాదించిన నటీమణుల్లో ఒకరిగా గుర్తింపు పొందారు. చిన్న వయసులోనే కెరీర్ ను ప్రారంభించి ప్రతిభతో పాటు క్రమశిక్షణ, కష్టపడి పనిచేయడం వల్ల జన్నత్ ఈ స్థాయికి చేరిందని చెప్పుకోవచ్చు. 23 ఏళ్ల వయసులోనే ఇంతటి ఆస్తి, ఇంతటి ఫాలోయింగ్ సాధించడం వాస్తవంగా ప్రేరణాత్మకమే. మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News18 Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.